శ్రీమద్ valmiki raamayanam యుద్ధకాండం 16వ సర్గమునందు నందీశ్వరుడు రావణుని మార్గమును అడ్డగించి అతన్ని శపించుట, రావణుడు కైలాస పర్వతమును తన భుజములతో ఎత్తుటకు పూనుకొని భంగపడి శంకరుని స్తుతించుట, ఆయన అనుగ్రహమున చంద్రహాసము అను ఆయుధమును పొందుట గురించి వివరింపబడినది. అగస్త్యుడు ఇట్లు పలుకుచున్నాడు. raama, ఆ రావణుడు తన సోదరుడైన కుబేరుని జయించిన పిమ్మట ఒక మహాశరవణ వనమునకు చేరెను. అది కుమారస్వామి జన్మించిన ప్రదేశం. పిమ్మట అతడు బంగారు వెలుగును విరజిమ్ముచున్న ఆ మహాశరవణ వనమును గాంచెను. అందు కిరణజాలములు వెల్లివిరిచున్న ఉన్నందున అది మరి ఒక సూర్యమండలమా అన్నట్లు విరాజిల్లుచుండెను. raama, రమ్యమైన వనములతో ఒప్పుచున్న ఒక పర్వతం పైకి చేరిన పిమ్మట అతడు పుష్పక విమానం పనిచేయకుండుటను గమనించెను. ఆ విమానము యజమాని కోరిన రీతిగా పయనించుచున్నట్లు నిర్మింపబడినది. అది ఆగిపోవుటకు గల కారణమును ఎరుంగక రాక్షసరాజు తన సచివులతో కూడి ఆలోచింపసాగెను. సచివులారా, ఈ విమానము ఇంతవరకును నా ఆదేశానుసారము పయనించినది. కానీ ఇప్పుడు నా ప్రమేయం లేకుండగానే ఇట్లు ఆగిపోవుటకు గల కారణమేమి? ఈ పర్వతంపై ఉన్నవారు ఎవరో ఈ పని చేసి ఉండవచ్చును. raama, పిమ్మట మిగుల ప్రజ్ఞాశాలి అయిన మారీచుడు తమ ప్రభువుతో ఈ విధముగా పలికెను. రాజా, ఏ కారణమూ లేకుండా ఈ పుష్పకము ఇట్లు ఆగిపోదు. ఇది కుబేరుని యొక్క వాహనము కనుక అతని ఆదేశం ప్రకారమే ఇది నడుచును. ఇందు ఆయన లేకుండుటచే ఇది ఆగిపోయి ఉండును. ఇంతలో శంకరుని అనుచరుడైన నందీశ్వరుడు వారి సమీపమునకు వచ్చెను. అతని రూపము భయంకరము. అతడు నలుపు పింగళ వర్ణములతో ఒప్పుచుండెను. ఆ బలశాలి పొట్టిగా వికృతముగా ఉండెను. బోడి తలగల అతని యొక్క బాహువులు కొరచగా నుండెను. ఆ నందీశ్వరుడు రాక్షసరాజైన రావణునితో నిర్భయంగా ఇట్లు వచించెను. దశగ్రీవ, ఈ పర్వతంపై శంకరుడు క్రీడించుచున్నాడు. అందువలన మరలిపొమ్ము. గరుడజాతి వారు, నాగులు, యక్షులు, దేవతలు, గంధర్వులు, రాక్షసులు మున్నగు ఏ ప్రాణులను ఈ పర్వతం మీదికి వెళ్ళరాదు. కనుక దుర్బుద్ధి వెనుదిరుగుము, లేనిచో నీకు నాశనం తప్పదు.
నంది యొక్క మాటలను విన్నంతనే రావణుడు మిగుల క్రుద్ధుడయ్యెను. అప్పుడు అతని కర్ణకుండలములు చలించెను. మిగుల రోషావేశపరుడైన అతడు కన్నులెర్ర చేయుచు ఎవరి శంకరుడు అని పలికి పర్వతం యొక్క మూలభాగమునకు చేరెను. పిమ్మట ఆ రావణుడు పరమేశ్వరుని సమీపమున శూలపాణి అయి అపర శంకరుని వలె భాసిల్లుచున్న నందీశ్వరుని చూచెను. ఆ రాక్షసుడు వానరముఖమునున్న అతన్ని చూచి ఎగతాళి చేయుచు నీటితో నిండిన మేఘము వలె వికటాట్టహాసము చేసెను. అంతటా మరి ఒక శంకరుని వలె విరాజిల్లుచున్న పూజ్యుడగు ఆ నందీశ్వరుడు ఎంతయో క్రుద్ధుడై అచటికి వచ్చియున్న రావణాసురునితో ఇట్లనెను. దశానన, నా వానర రూపమును చూచి పిడుగుపడిన రీతిగా గేలి చేయుచు పెద్దగా నవ్వితివి. కావున నా వంటి రూపము గలవారు, నా వలె బలాక్రమశాలులు అయిన వానరులు నిన్ను నీ వంశమును రూపుమాపుటకే జన్మింతురు. వారు తీవ్ర స్వభావం గలవారై నఖములు దంతములు ఆయుధములుగా కలిగియుండుదురు. వారు యుద్ధోన్మత్తులై మనోవేగముతో సంచరించుచు కదులుచున్న పర్వతముల వలె తిరుగులేని బలసంపన్నులై ఉండుదురు. వారు ఒక్కుమ్మడిగా విజృంభించి పలు విధములకు నీ బలగర్వములను నీ మిడిసిపాటులను రూపుమాపెదురు. అంతేగాక నిన్ను, నీ అమాత్యులను, నీ సుతులను, పరివారములను నుగ్గునుగ్గు కావించెదరు. నిశాచర, వారిదాకా ఎందులకు? ఇప్పుడు నేనే నిన్ను సంహరించి వేయగలను. కానీ నిన్ను నేను చంపను. ఏలనన దుష్కర్మల ఫలితముగా నీవు ఇప్పటికే మృతతుల్యుడవు. మహాత్ముడైన ఆ నందీశ్వరుడు ఇట్లు పలుకగా దేవదుందుబులు మ్రోగినవి. ఆకాశము నుండి పూలవాన కురిసినది. మహాబలశాలి అయిన ఆ దశాననుడు నందీశ్వరుని పలుకులను లెక్కసేయక కైలాస పర్వత సమీపమునకు చేరి ఇట్లనెను. పశుపతి శంకర, నీ కారణమున నా పుష్పక విమాన గమనము ఆగిపోయినది. కనుక నీ ఈ పర్వతమును పెకిలించి వేసెదను. ఈశ్వరుడు ఏ ప్రభావమున ఈ పర్వతమున రాజువలే క్రీడించుచున్నాడో గాని దానికి ఉపద్రవం వచ్చి పడినట్లు ఎరుంగుడు కాబోలు. ఎప్పటికైనా తెలుసుకొనుట మంచిది.
raama, రావణుడు ఇట్లు పలికిన పిమ్మట పర్వతం యొక్క కింది భాగమున తన భుజములను ఆనించి దానిని ఎత్తుటకు ప్రయత్నించెను. అప్పుడు శైలము కంపింపసాగెను. పర్వతము కదులుటతో ప్రథమ గణముల వారు కంపించిరి. పార్వతయు చలించి పరమేశ్వరుని కౌగిలించుకొనెను. raama, అప్పుడు దేవదేవుడు పాపాత్ములను శిక్షించువాడు అయిన ఆ పరమేశ్వరుడు తన కాలి బొటన వ్రేలితో ఆ శైలమును లీలగా అదిమెను. శివుని పాదాంగుష్టం యొక్క ఒత్తిడికి కొంద క్రిందనున్న ఆ రాక్షసుని బాహువులు నలిగిపోయినవి. అచటనున్న అతని సచివులు సంభ్రమాశ్చర్యములకు లోనైరి. భుజములు దెబ్బతిన్న వెంటనే ఆ నిశాచరుడు రోషముతో బిగ్గరగా ఒక పులికేక పెట్టెను. ఆ భయంకర నాదమునకు ముల్లోకములను గడగడలాడినవి. అంతటా ఆ రాక్షసుని అమాత్యులు ప్రళయకాలమునందు పిడుగులు పడుచున్నట్లుగా భావించిరి. ఇంద్రాది దేవతలు ఉన్నవారు ఉన్నట్లుగానే చలించిరి. సముద్రములు క్షోభకు గురైనవి. పర్వతములు కంపించినవి. యక్షులు, విద్యాధరులు, సిద్ధులు మొదలగు వారు ఇట్లగుటకు కారణమేమి అని పలికిరి. అప్పుడు విలవిలలాడుచున్న ఆ రావణునితో అతని మంత్రులు ఇట్లు పలికిరి. రాజా, నీలకంఠుడు దేవదేవుడు అయిన పార్వతీపతిని స్తోత్రములతో సంతోషపరచుము. అప్పుడు ఆ స్వామిని శరణుచొచ్చుట తప్ప మరి ఒక దారి మాకు గోచరించుట లేదు. కనుక ఆ ప్రభువుకు ప్రణమిల్లి సన్నుతించుచు శరణు వేడుము. అప్పుడు దయామయుడైన శంకరుడు మిగుల సంతుష్టుడై నిన్ను అనుగ్రహింపగలడు. అంతటా ఆ అమాత్యుల మాటలకు సమ్మతించి రావణుడు శంకరకు ప్రణమిల్లి సామవేద మంత్రములతో వివిధములగు స్తోత్రములతో 1000 సంవత్సరముల పాటు ఆ స్వామిని ఆర్తితో కీర్తించెను. raama, అంతట కైలాస శిఖరమున ఆసీనుడైయున్న నిగ్రహానుగ్రహ సమర్థుడగు ఆ మహాదేవుడు ప్రీతుడై రావణుని భుజముల బాధను తొలగించి అతనితో ఇట్లనెను. దశానన, నీ శౌర్యపరాక్రమములకు మెచ్చితిని. శైలము యొక్క ఒత్తిడికి నలిగిన నీవు దారుణంగా పులికేక పెట్టితివి. నీవు చేసిన ఆ భీకరధ్వనికి ముల్లోకములను గడగడలాడినవి. అందువలన రాక్షసరాజా, నేటి నుండి నీవు రావణుడు అను పేరుతో ప్రసిద్ధుడువు అయ్యెదవు.
లోకములను ఏడ్పించెడి నిన్ను దేవతలు, మనుష్యులు, యక్షులు, ఇంకను భూతలమును గల ఇతరులు ఇక మీదట రావణుడు అని పిలుతురు. పులస్త్యుని వంశంలో జన్మించిన రాక్షసరాజా, ఇంక నీవు కోరుకన్న మార్గమున నిరాటంకముగా వెళ్ళవచ్చును. నీవు వెళ్ళుటకు అనుజ్ఞ ఇచ్చుచున్నాను. ఇట్లు పలికిన శంకరునకు లంకాధిపతి ఈ విధముగా విన్నవించెను. మహాదేవ, నీవు సంతుష్టుడవైనచో నిన్ను ఒక వరమును అర్థించుచున్నాను. దేవగంధర్వ దానవుల వలనను, రాక్షసుల చేతను, యక్షుల చేతను, నాగుల వలనను, బలవంతులైన తదితరుల వలనను నాకు చావు లేనట్లు వరమును పొంది తిని. నా దృష్టిలో మానవులు అల్పులు, కావున వారిని లెక్కసేయను. త్రిపురాంతక, బ్రహ్మ వలన నాకు దీర్ఘాయువు లభించినది. ఇక నా మిగిలిన జీవితము హాయిగా గడుచున్నట్లు అనుగ్రహింపుము. నాకు ఒక మహా అస్త్రమును ప్రసాదింపుము. రావణుని ప్రార్థనను మన్నించి ఆ శంకరుడు అతనికి మిగుల కాంతులను విరజిమ్ముచున్న చంద్రహాసము అను పేరుగల ఖడ్గమును అనుగ్రహించెను. ఇంకనూ ఆ భూపతి అతనికి అపమృత్యువు లేకుండా శేష జీవితము యథానుకూలముగా ఉండునట్లుగా వరమును ప్రసాదించెను. ఈ విధముగా ఖడ్గమును ఇచ్చి, ఎన్నడూనూ దీనిని అవమానపరచరాదు. ఎప్పుడైనూ దీనిని పూజించుటయందు అశ్రద్ధ చూపినచో ఇది మరలా నా వద్దకే చేరును, ఇందు సందేహము లేదు అని శంకరుడు అతనితో పలికెను. ఈ విధముగా పరమశివుడు ఆ దశగ్రీవునకు రావణుడు అను పేరును సార్థకముగా స్థిరపరిచెను. అంతటా నిశాచరుడు మహాదేవునకు ప్రణమిల్లి పుష్పక విమానమును అధిరోహించెను. రామ, అనంతరము రావణుడు భూతలమున మిక్కిలి పరాక్రమశాలులైన క్షత్రియులను బాధించుచు సర్వత్రా సంచరింపసాగెను. బలపరాక్రమవంతులైన కొంతమంది క్షత్రియ శూరులు యుద్ధోన్మత్తులై అతని శాసనమును ధిక్కరించి సపరివారముగా నశించిరి. మెలకువగల ఇతర రాజులు ఈ రాక్షసుడు దుర్జయుడు, మిగుల బలగర్వితుడు అని ఎరింగి తమ పరాజయమును ఒప్పుకొని అతనికి లొంగిపోయిరి. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి ఉత్తరకాండమునందు 16వ సర్గము సమాప్తం.